స్వర అయితే ఎందుకు కైలా బాబీ చాలా దిగులుగా బాధగా ఉన్నాడు, ఏం జరిగిందని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఇక కైలా అయితే స్వరతో ఈ విధంగా అంటూ ఉంటుంది, మేము స్కూల్ నుంచి వచ్చాక బాబీ వాష్రూమ్ కని వెళ్తూ ఉంటే వాళ్ళు లోపలికి రానీలేదు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఇక బజార్లో ఉండే సంతంతా ఇంట్లో తీసుకొచ్చి పెడతాడు, ఎప్పుడు కూడాను ఏదో పని చేస్తుంటాడు అని చెప్పని అని కూడా మమ్మల్ని తిట్టింది అని చెప్పగానే ఒక్కసారిగా ఇంద్ర అయితే కైలా చెప్పిన మాటలకు షాక్ అయిపోతూ ఉంటాడు. ఎవరు అనింది అని చెప్పగానే సన్నీ వాళ్ళ నాన్నమే మమ్మల్ని అనింది అని చెప్పని అయితే అంటూ ఉంటుంది అంటూ కైలా చెప్తూ ఉంటుంది. ఇక స్వర అయితే చాలా కోపంగా, అందుకే ఇంద్ర గారు మేము అవుట్డోర్ ఖాళీ చేయమని చెప్పాము, అక్కడే ఉంటే మాకు ఈరోజు ఈ బాధ ఉండదు కదా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. మీరే ఎప్పటికప్పుడు మా వాళ్ళు మంచి వాళ్ళు, ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను అని చెప్పని అయితే అంటూ ఉంటారు. చూశారు కదా, ఎలాంటి చిన్న పిల్లలని చూడకుండా వాడు వాష్రూమ్ కని అడిగితే బయట పోసుకోమంటదా, ఇదేనా సంస్కారం అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇంద్ర మాత్రం స్వర గారు ఇది ఒక్కసారికి నా మాట వినండి, నేను మాట్లాడతాను అని చెప్పని అయితే అంటూ ఉంటారు. ఏం మాట్లాడతారు సార్ మీరు, వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళు ఒక్కసారి మనసుకి గాయం తగిలితే వాళ్ళు మర్చిపోగలరా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచే చాలా కష్టాల్లో పెరిగాను, మనుషులు ఎలాంటి వాళ్ళు నాకు ఆ మాత్రం తెలియదా అని చెప్పని అయితే స్వర అంటూ ఉంటుంది. ఇంద్ర అయితే ఆ మాటలకు చాలా బాధపడుతూ ఉంటాడు. ఈరోజు మా మా పిన్ని గారు చేసింది కరెక్ట్ అని నేను చెప్పను, కానీ ఇలాంటివి అయితే జరగవని చెప్తున్నాను కదా స్వర, నా మాట ఇది ఒక్కసారికి వినండి, బాబీ నువ్వైనా అర్థం చేసుకొని అమ్మని ఉండమని చెప్పు అని అయితే బాబీతోటి కూడా చెప్తూ ఉంటాడు. స్వర మాత్రం మీ పిన్ని గారికి మా మా మీద చాలా మంచి అభిప్రాయం లేదు కాబట్టి మేము ఇక్కడ ఉంటే ఆమెకి ఇష్టం లేదు, అందుకే ఏదో ఒకటి పెట్టి బజారు వాళ్ళు బజార్లో ఉండాల్సిన వాళ్ళు ఇంట్లో ఉన్నారని చెప్పని అయితే పిల్లల ముందు అట్లా మాట్లాడుతూ ఉంది కాబట్టి మేము ఇక్కడ ఉండము ఇందిరా గారు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. లేదు ఇంద లేదు స్వర గారు రండి, నేను మీ ముందే మా పిన్ని గారితో మాట్లాడతానని చెప్పనైతే చాలా కోపంగా ఆవేశంగా తనైతే తన ఇంట్లో లోపలికి వెళ్తూ ఉంటాడు.